ఎందుకంటే రామురాథోడు నా అంతకు వచ్చి నేను వేసుకుందాం అనుకున్నాడు. ఎందుకంటే ఆయన ఆడలేదు కాబట్టి ఆయనకు కూడా తెలుసు అక్కడ గివ్ అప్ ఇవ్వడం ఆయనకే నచ్చలేదు. సో ఆయన్ని అదొకటి ఫెయిర్ అనుకోవచ్చు నామినేషన్స్ అయితే. కానీ శ్రీజన్ తీయడం కొంచెం రీతుకి హట్టింగ్గా అనిపించింది. డిమాండ్ పవన్ రీతుని తీస్తాడేమో అనుకున్నాడు, కానీ శ్రీజన్ తీసేసిండు కాబట్టి వాళ్ళకి అన్ఫేర్ అనిపించింది, మనకు ఫేరే అనిపించింది. అది మొత్తం ఫేర్గానే జరుగుతుంది ఇప్పటికైతే మొత్తం నామినేషన్స్.
సో దీని ద్వారా డిమాండ్ పవన్కి గ్రాఫ్ పెరిగే ఛాన్స్ ఉందా, సింపతి పెరిగే ఛాన్స్ ఉందంటావా?
సింపతి పెరగడం కంటే తగ్గడం ఛాన్సెస్ ఉన్నాయి. గ్రాఫ్ తగ్గుతుంది, ఎందుకంటే ఆల్రెడీ రీతు వల్ల కొంచెం డిమాండ్ పవన్ కనిపిస్తున్నాడు. వన్స్ రీతు లేదంటే డిమాండ్ పవన్ కనిపించాడు. ముందు రీతు ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ కనిపించిండు, ఇప్పుడు కొంచెము పవన్ కళ్యాణ్ తగ్గించారు రీతుతోటి. పవన్ కళ్యాణ్ ఏడున్నాడో అర్థం కావట్లేదు. సో అట్లా డిమాండ్ పవన్ కూడా తగ్గిపోవచ్చు, కనిపించాడు అనమాట.
ఇప్పుడు తనుజ గారి ఇమానియల్ మధ్యలో జరుగుతున్న లవ్ ట్రాక్ ఎలా అనిపిస్తుంది మీకు?
లవ్ ట్రాక్ ఇమాన్యుల్ గురించి తెలిసిందే కదన్నా, బయట ఎవరు కనిపించినా పులిహోర కలుపుతాడు. సో అట్లాంటిది కొంచెం అందంగా ఉంది కాబట్టి బిగ్ బాస్ హౌస్లో తనుజని పులిహోర కలుపుతున్నాడు అనమాట.
శ్రీజ గారు తన వాయిస్ వింటే ప్రజలకు ఇరిటేట్ వస్తుందని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. సో మీకు ఎలా అనిపిస్తుంది శ్రీజ గారి యొక్క?
తన టోన్ అలా ఉంది, కానీ కొంచెం ఏంటంటే ఇంకొకటి అనవసరమైన గొడవలలో కూడా దూరుతుంది కాబట్టి సో అది అందరికీ నచ్చలేదు. తను అవసరం ఉన్న తనుకి ఏదైతే ఇన్వాల్వ్ అయ్యిందో గొడవ, ఆ గొడవలో మాత్రమే తను మాట్లాడి దూరి మాట్లాడితే మాత్రం తనకి ఒకటి ఓకే బెనిఫిట్ అనిపిస్తుంది. లేదు అంటే అందరికీ బ్యాడ్ అయిపోతుంది, తను అనవసరమైన గొడవలలో జాయిన్ అవుతుంది కాబట్టి.
ప్రియా శెట్టి, శ్రీజ ఇద్దరు కలిసి గ్రూప్ గేమ్ ఆడుతున్నారని అంటారు, దాని గురించి మీరేం చెప్తారు?
ప్రియా శెట్టి శ్రీజానా?
అవును.
సో ఓకే, దానికి ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు టెనెంట్స్ ఓనర్స్లా గ్రూప్ పెడుతున్నారు కదా, సో ఆ విధంగా వీళ్ళు ఇప్పుడు టెనెంట్స్ కాబట్టి టెనెంట్స్ గ్రూప్గా ఆడుతున్నారు అనేసి అనుకోవచ్చు. ఇప్పుడు వరకు అయితే ఇండివిజువల్గా ఏది పెట్టలేదు, పెట్టింటే కెప్టెన్సీ టాస్క్ సో అవి పెట్టారు, కానీ మిగతా ఏవి పెట్టినా కూడా గ్రూప్ వైజ్గా పెడుతున్నారు కాబట్టి వీళ్ళు గ్రూప్గా ఆడడం తప్పు లేదనమాట.
ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఎలా అనిపిస్తుంది? సోల్జర్, పవన్, రీతు చౌదరి, ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ మీకు ఎలా అనిపిస్తుంది?
అదే నాకు అర్థం కావట్లేదు, ఎవరో ఇద్దరిని కలుపుకోవచ్చు కదా, ముగ్గురు ఏంది నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
ఆ బెడ్రూమ్లోకి వస్తే ఒకడు, ఇట్లా బయట కారిడార్లో ఉంటే ఒకరు, సో ఇది కొంచెం అర్థం కావట్లేదు. అయినా కూడా వాళ్ళిద్దరికి బెనిఫిట్ ఏంటంటే రీతు చౌదరి తోటి ఉంటే బయట బాగా టెలికాస్ట్ అవ్వచ్చు, లేదు అంటే అవ్వలేరు. ఆల్రెడీ ఈ మధ్య తగ్గిపోయిండు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కనిపించట్లేదు, గేమ్ ఆడట్లేదు అనేసి నామినేషన్లు వేశారు, అదైతే కరెక్టే. సో పవన్ కళ్యాణ్ కనిపించట్లేదు.
భరణిగా చూసిన ప్రతిసారి మనకు శివాజీ గుర్తొస్తుందని చాలా మంది అంటారు.
అవును.
సో మీకు ఎలా అనిపిస్తుంది?
అదే ఎందుకంటే ప్రతి కంటెస్టెంట్ని ఆయన కంట్రోల్ చేస్తున్నాడు, ఎక్కువ మాట్లాడకుండా గొడవలు ఏదన్నా ఎక్కువ జరుగుతుందేమో అన్నట్టుగా ఆలోచించి ఆయన కొంచెం కంట్రోల్ చేస్తున్నాడు, గొడవలు ఎక్కువ జరగకోకుండా. ఏదన్నా ఇష్యూ జరిగితే కూడా ఆ ఇష్యూని సాల్వ్ చేయడము, భరణితో పాటు సుమన్ శెట్టి గారు కూడా ప్రతి ఒక్కరిని కన్విన్స్ చేయడము, ఓదార్చడం ఇవన్నీ చేస్తున్నాడు. సో వాళ్ళిద్దరు కొంచెము పెద్ద దిక్కు అనుకోవచ్చు హౌస్కి.
ఆ సుమన్ శెట్టి గారి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా అనిపిస్తుంది? నిజంగా తన సింపతి కార్డు వాడుతున్నాను అనుకోవచ్చా?
లేదు, ఆయన క్యారెక్టరే అంత. చాలా మంచి క్యారెక్టర్ అదైతే. ఇప్పటి వరకు నేను ఎక్కడ చూడలేదు అంత ఎమోషనల్గా. ఆయన ఒకవేళ బయట పడాలనుకుంటే ఒక 2 వీక్స్లోనే బయట పడిపోవచ్చు కదా. సింపతి మనము లైఫ్ లాంగ్ యూజ్ చేయం కదన్నా. ఇప్పుడు 90 డేస్ ఉంటుంది, 90 డేస్ యూజ్ చేయలేం కదా. పడిపోతే థర్డ్ వీక్లోనే పడిపోవచ్చు. కానీ ఆయనది ఎప్పుడు బయట పడలేదు. సో ఆయన అట్లనే ఉన్నాడు కాబట్టి అట్లనే నడుచుకుంటూ వస్తున్నాడు. సో ఆయన గేమ్ కూడా మంచిగా ఆడుతున్నాడు. ఆయనకి స్కోప్ దొరికితే మాత్రం గేమ్ ఖచ్చితంగా ఆడుతున్నాడు ఆయన.
మాస్క్ ఇప్పటికైనా మాస్క్ తీసి ఉండాలి లేదంటే మీరు ఏం చెప్తారు?
అసలు ఆయన మాస్క్ వేసుకోలేదు. ఆయన పేరు మాస్క్ మ్యాన్ అన్నారు కానీ ఆయన మాస్క్ వేసుకోలేదు. కాకపోతే తను కొంచెము పూర్తిగా కామన్ మ్యాన్ అన్న. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్ కాదు, యూట్యూబర్ కాదు, పూర్తిగా కామన్ మ్యాన్ కాబట్టి వన్స్ ఒక్కసారిగా ఇంతమందితోటి ఎలా మింగిల్ అవ్వాలి అన్నట్టుగా ఆయన ఆలోచించి ఆయన వ్యక్తిత్వాన్ని ఇప్పుడు మార్చుకుంటున్నాడు. వన్స్ వాళ్ళ భార్య చెప్పిన తర్వాత ఆయనే చెప్పుకున్నాడు, నేను సైకోని, నా భార్యను కొట్టానని ఆయనే చెప్పుకున్నాడు.
బయట సైకో అంటున్నారు అక్క, బయట సైకో అంటున్నారు ఆయన.
బయట వాళ్ళు అనడం తప్పులేదు దాంట్లో. ఇంకా
ఊసరవల్లిలా కలర్ మారుస్తున్న వారం వారానికి ఒక రకంగా ఉంటున్నాను చాలా మంది అంటారు, దాని గురించి ఏం చెప్తారు?
ఆయన అక్కడ సిచ్యువేషన్ని బట్టి మారిపోతున్నాడు. అదే అంటున్నాను కదా, వీళ్ళందరికీ అలవాటు ఉంది బయట అందరితోటి ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి. ప్రతి ఒక్కరు అక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. సో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మనకు పూర్తి కామన్ మ్యాన్ అంటే ఇటు సోల్జర్ ఇటు హరీష్ రావే చూసుకోవచ్చు అనమాట. సో వాళ్ళిద్దరికి అర్థం అవ్వట్లేదు ఎవరితో ఎట్లా ఉండాలి ఏంటి అనేది. సో వాళ్ళు అందుకనేసి అట్లా చేంజ్ అవుతున్నారు.
మీ పాయింట్ ఆఫ్ లో ఈ థర్డ్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారంటే ఏం చెప్తారు?
ప్రియా ప్రియా ఇప్పుడేం కనిపిస్తలేదు, ఓన్లీ మాటలు తప్ప ఇంకేం కనిపిస్తలేదు ఆమె దాంట్లో అయితే.
ఎందుకు గేమ్ ఆడతలేదు అంటారు తను?
ఇంకేం ఆడట్లేదు, ఏం ఆడట్లేదు అసలు.
అగ్ని పరీక్ష నుంచి వెళ్ళిపోయిన కొంతమంది ఇద్దరు బిగ్ బాస్ లో రాబోతున్నారు, వాళ్ళు ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నాగప్రశాంత్ రావచ్చు, నాగప్రశాంత్ రావచ్చు. తర్వాత ప్రసన్న కుమార్, ప్రసన్న కుమార్ని తీసుకోరు, ఎందుకంటే ఆయనకి సో కాల్ది కొంచెం ఎఫెక్ట్ ఉంది కాబట్టి దానివల్ల వాళ్ళు తీసేసిండ్రు అనుకోవచ్చు.
సెలబ్రిటీలు ఎవరు?
సెలబ్రిటీలలో మీరే చెప్పారు కదా ఇందాక చిట్టి పికిల్స్ అని. ఇప్పుడు అయిపోయింది కదా చిట్టి పికిల్స్ వన్స్ ఆ వాయిస్ రికార్డింగ్ వల్ల.
వస్తే ఎలా ఉంటుంది మరి హౌస్ లోకి వస్తే ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది తను వస్తే మొత్తం రక్తపాతం జరుగుతూ అంటారు మరి.
రీతుకి కాంపిటీషన్ అనుకోవచ్చు, రీతుకి కాంపిటీషన్.
ఓకే,
తర్వాత పవన్ కళ్యాణ్, డిమాన్ పవన్ ఎవరు ఎటు పోవాలో వాళ్ళిద్దరికి అప్పుడు సెట్ అయిపోతుంది. ఇటు డిమాన్ పవన్ రీతుకి వస్తే ఇటు చిట్టి పికిల్స్ కి పవన్ కళ్యాణ్ వెళ్ళిపోతాడు. సో వాళ్ళకి ఏం గొడవ లేకుండా సర్దుకుంటారు అనమాట.
ప్రేమ జంట తిరగచ్చు.
మీ పాయింట్ ఆఫ్ ఎప్పుడు టాప్ 5 ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5 లో నాకు తెలిసినంత వరకు అయితే ఇమాన్యుయల్, సుమన్ శెట్టి, భరణి గారు, తనుజ, ఇంకా నాకు తెలిసి వైల్డ్ కార్డ్ లో వస్తే వీళ్ళల్లో స్వాప్ అవ్వచ్చు. సంజన హ్యాట్సప్ అన్న సంజనాకి. తనని ఎవరు ఎంతమంది తిట్టినా ఏం పట్టించుకోదు. తన గేమ్ తను ఆడుతుంది, తను ఇవ్వాల్సిన కంటెంట్ తను ఇస్తుంది, తను చేయాల్సిన కామెడీ తను చేస్తూనే ఉంటది.
దొంగతనాలు.
దొంగతనాల వల్లనే తను బయటపడింది. తన దొంగతనాల వల్లనే తను బయటకు వచ్చింది, బయట టెలికాస్ట్ అవుతుంది. సో లేదంటే తను కనిపించేది కాదు. వన్స్ దొంగతనం చేయడం వల్లనే హౌస్ అందరు గుర్తిస్తున్నారు, బయట జనాలు కూడా గుర్తిస్తున్నారు తనని.
రాము రాథోడు బయటనే బాగుంటాడు తప్ప బిగ్ బాస్ ఏం గేమ్ ఆడట్లేదు చాలా మంది అంటారు.
అసలు నాకు రాము రావుతోడే కనిపించట్లేదు అన్న. వన్స్ గివ్ అప్ ఇచ్చిన తర్వాత రాము రావుతోడే కనిపించలేదు నాకైతే. సో మరి ఈ వీక్లో డ్యాన్స్ కూడా ఏమంత చేయట్లేదు ఆయన. సో ఈ వీక్లో ఏమన్నా నాకు తెలిసి ఆయనంతకు ఆయనను ఒప్పుకున్నాడు నేను గేమ్ ఆడలేదు అని చెప్పేసి. సో ఈ వీక్లో ఏమన్నా ఆడొచ్చు అనుకుంటా దానివల్ల.